నిన్న రాత్రి మ్యూజిక్ డైరెక్టర్ థమన్ గారు డాకు మహారాజ్ సక్సెస్ మీట్ అనుకుంటా ఆయన ఒక మాట మాట్లాడాడు. ఆయన ఏమన్నాడో ఒకసారి వినండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
ప్రొడ్యూసర్కి ఒక సక్సెస్, ఒక ధైర్యంగా, ఒక గొప్పగా, ఒక నిజంగా ఒక సక్సెస్ ఇచ్చి చెప్పుకోవడానికి ఈరోజు చాలా చాలా కష్టంగా ఉంది. నెగటివ్ ట్రోల్స్, నెగటివ్ ట్యాగ్స్ ఎంతో అసలు ఎంతో వేసి ఇప్పుడు దీని వెనకాల ఒక ప్రొడ్యూసర్, ఒకటి నిర్మాత ఉన్నాడు. అది కూడా తను ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో ఊరంతా వెతికి చాలా డబ్బులు తెచ్చుకుని, సొంత డబ్బు కాకుండా ఫైనాన్స్కి తెచ్చుకుని ఒక సినిమాలో పెట్టేటప్పుడు ఆ కష్టం, అది మీరు పెట్టే ఆ నెగటివ్ ట్రెండ్స్లో ఎంత ఒక ప్రొడ్యూసర్ ఎంత ఎంత కూలిపోతున్నాడో మీకు తెలియదు. అది చాలా కష్టమైన ఒక ప్రొడ్యూసర్కి.
థమన్ గారు మాట్లాడుతూ ఒక ప్రొడ్యూసరు అనే ఒక వ్యక్తి నెగిటివ్ ట్రోల్స్ లేకపోతే ఒక సినిమాని చంపేసుకుంటూ పూర్తి స్థాయిలో పనిచేయటం ఏదైతే నిర్మాత సొంత డబ్బులు కాదు కదా తెచ్చుకునేది, బయట చాలా చాలా డబ్బులు తెచ్చుకుంటాడు, అప్పులు పాలైపోయి ఒక నిర్మాతను బతికించాలి ఐదు అని చెప్పి థమన్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు నిర్మాత బతకాలని ఆలోచించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక రిపబ్లిక్ లాంటి ఫంక్షన్లో ఒక పార్టీని పూర్తి స్థాయిలో తిడుతూ, ఒక పార్టీ నాయకుల్ని తిడుతూ అంత హంగామా చేసినప్పుడు ఆ నిర్మాత పరిస్థితి ఎందుకు ఆలోచించలేకపోయాడు? Point number one. తర్వాత ఇప్పుడు తీసుకునే హీరోల రెమ్యూనరేషను లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్ రెమ్యూనరేషన్ లేకపోతే వీళ్ళందరూ నిర్మాత పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడు మాట్లాడే వాళ్ళైతే మనం రిలీజ్ అయ్యాక మన రెమ్యూనరేషన్ మనం రిలీజ్ అయిన వాల్యూని బట్టి తీసుకుందాము, ముందే మనం తీసుకొని ఎక్కడ అందరు నష్టపోతాము, నిర్మాత ముందు బతకాలి, అందుకని చెప్పి మొత్తం ఫ్రీగా చేసేద్దాము, తర్వాత రేపు వచ్చే కలెక్షన్లు వాటాలు తీసుకుందాము అనే కాన్సెప్ట్ మీద తెలుగు ఇండస్ట్రీ ఎందుకు పయనించట్లా? చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే రామ్ చరణ్ గారు కానీ, మహేష్ బాబు గారు ప్రయత్నం చేసినట్టు ఉంది రెండు మూడు సినిమాలకి, ప్రభాస్ గారు ప్రయత్నం చేసినట్టే ఉన్నాడు. ఆ మిగిలిన వాళ్ళు ఎందుకు ప్రయత్నం చేయలేకపోతారు? నేను రెండు కోట్లు సంపాదిస్తాను రోజుకి, నేను రెండు కోట్లు సంపాదిస్తాను అని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు బయట ఎన్నోసార్లు సంవత్సరం వెయ్యి కోట్లు సంపాదించుకుంటాను నేను ఐదు అని చెప్పాడు స్వయంగా పవన్ కళ్యాణ్ గారు. మరి నిర్మాత సేఫ్టీ గురించి ఎప్పుడైనా ఆలోచించాడా? తాను రాజకీయ విమర్శలు చేసే దగ్గర రాజకీయాలే చేయాలి, బయట విమర్శలు చేసేటప్పుడు బయటే చేయాలి అని చెప్పి ఎప్పుడైనా మాట్లాడా? సినిమా ఫంక్షన్లో పొలిటికల్ విమర్శలు చేయడం నిర్మాతకి కనీసం ఒక అవగాహన ఉంటుందిగా. నా డబ్బు అనేది అందరు చూడాలి, నా డబ్బు రావాలంటే ఒక వర్గం ఒక సెక్షన్ ఆఫ్ చూస్తేనే సినిమా హిట్ కాదు, అన్ని వర్గాలు చూడాలి అని చెప్పి ఆలోచన నిర్మాతలకి దిల్ రాజు గారికి మొన్న ఎందుకు రాలేదు గేమ్ చేంజర్ అప్పుడు? ఎందుకు రాలా? ఈరోజు గేమ్ చేంజర్కి మీరు అందరు బాగా డ్రమ్స్ కొట్టి బాగా లేపి ఎంత కష్టపడినా సినిమాలో దమ్ము లేదు, పాయింట్ నెంబర్ వన్. కానీ ఒక వర్గాన్ని ఆటోమేటిక్గా మీరే దూరం చేసుకున్నారు. అసలు పొలిటికల్ ఫంక్షన్స్లో పాలిటిక్స్ ఎంతైనా మాట్లాడండి, ఎవడు అబ్జెక్ట్ చేయడు.
అసలు సినిమా ఫంక్షన్లో పాలిటిక్స్ మాట్లాడాల్సినంత దౌర్భాగ్య స్థితికి దిగజార్చింది ఎవరు? పాయింట్ నెంబర్ వన్, ఎందుకు దిగజార్చారు? పాయింట్ నెంబర్ టూ, ఆ దిగజారేటప్పుడు నిర్మాత మీకు గుర్తుకు రాలేదా? పాయింట్ నెంబర్ త్రీ, ఆ నిర్మాత ఏమన్నా ఈ ఆపాలి ఇవన్నీ అవసరం లేదని ఏమన్నా ఆ రోజే ఏమన్నా ఖండించాడా? లేదు. తర్వాత ఈ మీరందరూ చతికిలు పడిపోయి మా మీద నెగిటివ్ ట్రోల్స్ వచ్చేసినాయి, ఆటోమేటిక్ కాపు కాసుకొని కూర్చుంటారు. అంటే మమ్మల్ని మీరు ఎన్నైనా తిట్టండి, మేము మాత్రం సైలెంట్గా మిమ్మల్ని సపోర్ట్ చేస్తామంటారా బయట జనాలు? బయట జనాలు అంతే అంటారా? ఒక్కనాడైనా చిరంజీవి గారిని గౌరవంగా మన జగన్ గారు ఇంటికి పిలిచి అన్నం పెట్టి, అన్న మీ సమస్యలు ఏంటి, మీకు ఏం కావాలన్నా అందరిని టీమప్ చేసి మొత్తం తీసుకుని రండి అన్న ఐదని అడిగితే ఒక్కనాడైనా పవన్ కళ్యాణ్ గారు అంత విమర్శలు చేస్తుంటే దండం పెట్టించుకున్నాడు ఐదని మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఒక్కనాడైనా ఖండించాడు ఆ చిరంజీవి గారు? ఒక సెక్షన్ ఆఫ్ ఆడి ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ని ఆటోమేటిక్ వీళ్ళే దూరం చేసుకున్నారు. ఈరోజు మీరు పడే ప్రతి బాధ మీదే తప్పు, ప్రతి బాధ. ఈరోజు మెగా ఫ్యామిలీకి వైసీపీ అనే పూర్తిగా ఓటింగ్ పర్సెంట్ అనండి వాళ్ళందరూ ఎందుకు దూరం అయ్యారంటే కేవలం ఎందుకు కారణం, వాళ్ళు చూడరు. వాళ్ళకి ఆటోమేటిక్గా మైండ్లో ఒక సాటి డిస్సాటిస్ఫాక్షన్ వచ్చేసింది, వీళ్ళ ముఖాలు చూసినా ఎందుకు, ఈ ఎట్లా అడిగిపోయి తిట్టించుకునేదే ఆ పాపం ఎందుకులే. సినిమాల్లో పూర్తిగా ఒక వ్యక్తిని ఒక పార్టీని టార్గెట్ చేసుకుంటే సినిమాలు ఎవరు తీయమన్నారు? అవసరమా? సినిమాలు అనేది అందరూ బతకాలి. మీరు చెప్పే రెండు వేల మంది మూడు వేల మంది ఇట్లా బతకాలనుకున్నప్పుడు అందరూ బతకాలని ఆలోచనతో ఉన్నప్పుడు అట్లా కించపరిచేలా చేయకూడదు కదా, చేయకూడదు కదా. దీనికి మళ్ళీ వెంటనే చిరంజీవి గారు ట్వీట్, నిన్న నువ్వు మాట్లాడిన మాటలు హృదయాలను తాకేలా ఉన్నాయి, ఎప్పుడు సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఎంత ఆవేదన ఉంటో నాకు ఒక్కింత ఆశ్చర్యంగా అనిపించింది, కానీ మనసు కలత చెందితే నువ్వెంతగా స్పందించావో అనిపించింది. ఎన్ విజయం విషయం సినిమా అయినా క్రికెట్ అయినా మరో సామాజిక సమస్య అయినా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరు తమ మాటల తాలూకు ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందని ఆలోచించాలి. ఎస్ ఎస్ చిరంజీవి గారు నిజంగా ఆ రోజు పృథ్వీ అన్న మాట మీరు కనీసం ఖండించారా? పృథ్వీని పిలిచి ఎందుకు ఇట్లా అన్నామని అడిగారా? మరి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మరి దాని మీద నెగిటివ్ ట్రోల్ చేయడంలో ఏముందండి? మీరు పుష్ప మేము చేయలేదా? మీరు పుష్ప మీద నెగిటివ్ ట్రోల్ చేసేటప్పుడు ఎక్కడ పోయారు సార్ మీరు? మరి ఆ సోషల్ మీడియాలో వాళ్ళ తాలూకు నెగిటివ్ మాటలు ఎంత దూరం పోతాయని ఈ రోజు మీరు మాటలు చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా సార్. తర్వాత ఎవరో అన్నట్లుగా మాటలు ఫ్రీనే. Words can inspire and words can destroy. Choose what you wish to do. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలను అంతే పాజిటివ్గా ముందుకు నడిపిస్తుంది. Thoughtful words my dear, God bless you, God bless. Chiranjeevi గారు తమన్ గారిని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడారు. కానీ చిరంజీవి గారు ఇప్పటికైనా కానీ మీ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న తప్పులు మీరు జాగ్రత్త వహించండి. మీరు కావాలంటే మీరు అంతర్గతంగా ఎవరు వద్దన్నా ఉన్నా మీరు మీ పార్టీలు మీరు సపోర్ట్ చేసుకుంటారు. అంతిమంగా పాలిటిక్స్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్క జీవితాన్ని ముడిపడి ఉన్నాయి. స్టేట్ డివైడ్ అయ్యాక మరీ ఎక్కువైపోయినాయి, అంతకుముందు ఎంత దారుణాలు లేవు. ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఒకటి వచ్చి ఎవరి ఒపీనియన్ వాడు చెప్పడం మరిగలేక ఎవరి నాయకుడు వాళ్ళు కించపరుచుకుంటే ఆటోమేటిక్గా నెగిటివ్ అయిపోతుంది.
అసలు మీరు ఇన్వాల్వ్మెంట్ తక్కువగా ఉండాలి కదా. ఇప్పుడు నెగిటివ్ అనేది ఆ సినిమా ఫంక్షన్లో ఎందుకు మాట్లాడాలి పృథ్వీ అంత దారుణంగా, పవన్ కళ్యాణ్ గారు అంత దారుణంగా ఎందుకు మాట్లాడారు? మీరు ఎప్పుడైనా ఖండించారా? మీరు పోయి పొలిటికల్ స్టేజ్ మీద మాట్లాడుకోండి, ఎవరు వద్దన్నారు? పాలిటిక్స్ స్టేజ్ మీద మాట్లాడుకోండి. ఇక్కడ వాస్తవంగా మీరు మాట్లాడితే తమన్ గారు నన్ను అడిగితే మాకు కాదు అక్కడ సెటైర్లు వేసింది, లేకపోతే ఇంకోరు ఇంకోరు మీ మెగా ఆడియన్స్ కాదు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు సెటైర్లు వేశారు. ఒక నిర్మాత బతుకుండాలంటే ఇటువంటి చేయొద్దు దయచేసి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తికి తమన్ గారు సెటైర్లు వేసినారు నన్ను అడిగితే. నిజం, అవసరమే ఉందండి అంతా మరి.